నర్మదా నది చాలా విశేషమైనటువంటి నది. పురాణాల ప్రకారం శివ పార్వతుల యొక్క కన్నీటి ద్వారా నర్మదా నది పుట్టినట్టుగా ఒక యొక్క పురాణ విశ్వాసం. నర్మదా నది చంద్రుని యొక్క కూతురుగా కూడా చెప్పబడింది. ఇదే కాకుండా ఈశ్వరుడు యొక్క చెమట ద్వారా నర్మదా నది ఉద్భవించినట్టుగా, శివ పార్వతుల యొక్క చెమట ద్వారా నర్మదా నది పుట్టినట్టుగా కూడా ఒక కథ మనకు తెలియజేస్తోంది. నర్మదా నది శివుని యొక్క కుమార్తెగా చెప్పబడింది. పురాణాల ప్రకారం శివ పార్వతుల చెమట ద్వారా పుట్టినటువంటి ఈ నర్మద చాలా గొప్ప కన్యగా, విశేషించి ఈ నర్మద చాలా అద్భుతమైనటువంటి కన్యగా, అందులోనూ దేవకన్యగా, అందులోనూ సౌందర్య రాశిగా చెప్పబడింది. ఆ నర్మదా నది పుట్టిన తర్వాత ఆమె యొక్క సౌందర్యానికి దేవతలంతా చాలా ఆమెని వివాహం చేసుకోవాలనేటువంటి కోరికతో ఈశ్వరుని ప్రార్థించగా, ఆమె మీ యొక్క ఎవరైతే అత్యంత శక్తివంతులో వారికి ఆమె లభిస్తుంది, అందువల్ల ఎవరైతే శక్తివంతులో వారే ప్రయత్నం చేసి ఆమెని పొందండి అని చెప్పడంతో ఆమెని పట్టుకోవడానికి దేవతలు, ఇంద్రుడు సహిత మొత్తం దేవతలందరూ ప్రయత్నించడం, వారందరూ కొన్ని వేల సంవత్సరాలు ప్రయత్నం చేసి విఫలమయ్యి, ఈమె శివుని యొక్క కుమార్తె, ఈశ్వరుడి యొక్క ప్రతీక, ఈమె శక్తి ముందు మనం సరిపోము, ఈమెని మనం పొందలేమని గ్రహించి వారు ఈశ్వరుని ప్రార్థించడం, అప్పుడు ఆమె పరిహాసముతో శివుని వద్దే కనపడడం, ఇలా దేవతలతో పరిహాసము చేసింది కాబట్టి ఆమెకు నర్మదా అని పేరు వచ్చింది. నర్మదా అంటే పరిహసించేటువంటిది అని ఒక అర్థము. అలా ఈశ్వరుడు ఆమె పరిహాసము చేత ఆనందం పొంది ఆమెకి నర్మదగా పేరు పెట్టినట్టుగా, అదే సమయంలో నీకు ఎన్నటికీ నీకు చావు ఉండదు అనేటువంటి వరం ఇవ్వడం చేత నా మరణం ఇది, అందుకనే ఇది నర్మదగా కూడా చెప్పబడింది. ఈశ్వరుడికి కూతురుగా, శివుడికి చాలా ఇష్టమైనటువంటి కూతురుగా చెప్పబడడం చేత, ఈశ్వరుని యొక్క అంశగా చెప్పడం చేత నర్మదా నదికి ఇంతటి ప్రాధాన్యత ఏర్పడింది. అందుకనే పురాణాల ప్రకారం అమరకంఠ కూడా ఈశ్వరుడికి సంబంధించినటువంటి క్షేత్రం. అక్కడి నుంచే నర్మదా నది ఉద్భవించడం, ఓంకారేశ్వర వంటి జ్యోతిర్లింగం నుంచి ప్రవహించడం. ఇదే కాకుండా శంకరాచార్యులు వారు ఇదే ప్రాంతంలో ఆయన గురువు గారి వద్ద గురువుని కలుసుకోవడం, ఆయన వద్ద అనేక విషయాలు తెలుసుకోవడం ఈ యొక్క నర్మదా నది యొక్క ప్రాధాన్యత తెలియజేస్తుంది. ఈ నర్మదా నదిలోనే శివ సాలగ్రామాలు దొరుకుతాయని, ఇక్కడ ఉన్నటువంటి సాలగ్రామంతో కాశీలో ఉన్నటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠించారని, ఇక్కడ సాలగ్రామంతో అహల్యాబాయి హోల్కర్ కాశీలో ఉన్నటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టుగా మనకి చరిత్రలు తెలియజేస్తున్నాయి. ఇంతటి విశేషం ఉన్నటువంటి ఈ నర్మదా నదికి పుష్కరాలు ఏర్పడడం చాలా విశేషం.
మనకి గంగా నదిలో స్నానం ఆచరిస్తే పుణ్యం లభిస్తుంది, 3 రోజులు సరస్వతీ నదిలో స్నానం ఆచరిస్తే పుణ్యం లభిస్తుంది అని, 7 రోజులు యమునా నదిలో స్నానం ఆచరించి పూజిస్తే పుణ్యం లభిస్తుందని శాస్త్రం తెలియజేసింది. కానీ ఒక నర్మదా నదిలో మాత్రం నర్మదా నదిని చూస్తేనే పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతటి విశేషం ఉన్నటువంటి నది నర్మదా నదిని పురాణాల ప్రకారం ఎవరైతే ఈ నర్మదా నదిలో పుణ్య స్నానాలు వంటివి ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ నర్మదా నది పుష్కర శుభాకాంక్షలు తెలియజేస్తూ, నర్మదా నది పుష్కర వైశిష్ట్యం ఎవరైతే విన్నారో వారికి నర్మదా నది యొక్క అనుగ్రహం కలిగి పుష్కర స్నాన పుణ్య ఫలితం లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మరొక్కసారి అందరికీ నర్మదా నది పుష్కరాల శుభాకాంక్షలు. నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.